ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర మంత్రులను కలిసిన చంద్రబాబు 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాతోనూ పలు అంశాలపై చర్చించారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీలో అప్పుల భారంతో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవాలని, పలు ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. పోలవరం, అమరావతితో పాటు వెనుకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయించాలని కోరారు. 5 ఏళ్లలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడి తప్పిందని, అలాగే పెండింగ్లో ఉన్న విభజన అంశాలను పరిష్కరించాలని కోరారు. సీఎం విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి వీలైనంత వరకు కేంద్రం నుంచి ఆర్థిక భరోసా అందిస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలవరం, అమరావతి ప్రాజెక్టుల భవితవ్యం కేంద్రం అందించే సహకారంపైనే ఆధారపడి ఉందని చెప్పారు. దీంతో కేంద్ర ప్రభుత్వ సంస్థలను అమరావతిలో త్వరితగతిన ఏర్పాటు చేసేలా కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేశారు చంద్రబాబు. బుందేల్ఖండ్ తరహాలో రాష్ట్రంలోని వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రత్యేక ప్యాకేజీతో పాటు దుగరాజపట్నం ఓడరేవును పూర్తి చేయడానికి తక్షణ నిధులను మంజూరు చేయాలని కోరినట్లు చంద్రబాబు వివరించారు. ఇకపోతే అమరావతి నిర్మాణం, ఇతర కీలక ప్రాజెక్టులు, పథకాల అమలు కోసం 1,00,000 కోట్లకు పైగా నిధులను కోరినట్లు ఎకనామిక్ టైమ్స్, బ్లూంబర్గ్ పత్రికలు వెల్లడించాయి. కేంద్ర బడ్జెట్లో ఈ కేటాయింపులు చేయాలని మోడీపై ఒత్తిడి చేసినట్లు పేర్కొన్నాయి. ముఖ్యంగా రాజధానికి 50,000 కోట్లు, పోలవరానికి 12,000 కోట్లు, ఆర్థిక లోటు భర్తీకి 7,000 కోట్లు కోరారని ఈ పత్రికల్లో కథనాలు వెలువడ్డాయి.